అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మహామృత్యుంజయ బావి, అలాగే మహామృత్యుంజయ యాగశాల అని కూడా అంటారు. అక్కడ అక్కడ అన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. మృత్యుంజయ హోమాలు, శాంతులు అవన్నీ జరుగుతుంటాయి. ఇక్కడ మృత్యుంజయ బావి అని ఉంటుందండి. అక్కడ నీళ్లు తాగితే కనుక ఎటువంటి రోగాలైనా నయమైపోతాయి, ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు. అలాగే కాశీలో ఎనిమిది మంది భైరవ ఆలయాలు ఉన్నాయి. అలాగే మొన్న మనం కాలభైరవ ఆలయం చూసేసాం కదా లాస్ట్ వీక్ వీడియోస్లో. ఈ వీడియోలో ఏంటంటే భట్టు భైరవ అని చెప్పేసి, ఇది మా మావయ్య వాళ్ళకి చాలా దగ్గరలో ఉందని చెప్పేసి వెళ్ళామన్నమాట. తర్వాత కామాఖ్య అమ్మవారు, అస్సాంలో ఉన్న కామాఖ్య అమ్మవారి నమూనా ఆలయం. ప్రతి చోట ఎక్కడెక్కడైతే ఏ ఏ శక్తిపీఠాలు ఉన్నాయో, జ్యోతిర్లింగాలు ఉన్నాయో దేశవ్యాప్తంగా అవన్నీ కూడా ఇక్కడ కాశీలో ఉంటాయండి. అవన్నీ చూసాము. తర్వాత వైద్యనాథ్, పాట్నాలో ఉన్న వైద్యనాథీశ్వరుడు, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాము. అలాగే చిన్న షాపింగ్ కూడా చేశాను. ఇవన్నీ ఈరోజు వీడియోలో ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు కూడా చూసి ఆనందిస్తారని చెప్పి చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మేము కాశీ నుంచి వచ్చేసే ముందు రోజు చేయటం వలన ఎడిట్ చేసే టైం చాలలేదండి నాకు. ప్రశాంతంగా చేద్దాంలే ఎప్పుడైతే ఏంటన్నట్టుగా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. మెల్లగా చూసి ఆనందించండి. ముందుగా మహామృత్యుంజయ యాగశాల అంటారండి, టెంపుల్ అనుకోవచ్చు. మృత్యుంజయ బావి ఉంటుంది ఇక్కడ. ఇక్కడ శనీశ్వరుడి చిన్న విగ్రహం కూడా ఉందన్నమాట. ఇక్కడ ఇంతకుముందు పెద్ద రావి చెట్టు ఉండేదిట. ఈ మధ్యన అది కొమ్మలు విరిగి పడుతున్నాయని కట్ చేశారని చెప్పారు అక్కడ. ఇదిగోండి చాలా లింగాలు అనమాట. అసలు ధన్వంతరేశ్వర మహాలింగం, నాగేశ్వర మహాలింగం, కాళేశ్వర మహాదేవలింగం, లోమేశ్వర మహాదేవలింగం, గోమతేశ్వర మహాదేవలింగం, సర్భేశ్వర మహాదేవలింగం, ఇలాగా చాలా మంది ప్రతిష్ఠించిన లింగాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. కాలమృత్యు దోషాలని, అలాగే అపమృత్యు దోషాలని ఏవేవో అంటూ ఉంటారు కదా జాతకాల్లో, వాటన్నిటికీ కూడా కాశీ వెళ్ళి శాంతులు చేయించుకోండి అని చెప్తూ ఉంటారు కదా. ఇక్కడ చాలా బాగా శాంతులు అవి జరుగుతూ ఉంటాయండి. అభిషేకాలు, జపాలు, హోమాలు. పెద్ద యాగశాల ఉంది ఇక్కడ, హోమగుండం. అక్కడ మేము వెళ్ళేసరికి అప్పుడే అయినట్టుందండి, పెద్ద హోమం జరిగింది ఇక్కడ. ఇట్లా జరుగుతూనే ఉంటాయట కంటిన్యూస్గా, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ చేయించుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ ఒక బావి ఉంటుంది. అక్కడ ఏంటంటే వెళ్ళి అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ వాటర్ని తీర్థం తీర్థంలాగా తీసుకుంటారనమాట. ఇది తీసుకోవటం వల్ల ఏంటంటే గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, అలాగే ఏదైనా అనారోగ్య సమస్యలున్నా అవన్నీ తీరిపోతాయి, తొలగిపోతాయని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక్కడ తాగినంత తాగి వాటర్ అయితే చాలా స్వచ్ఛంగా ఉంటాయన్నమాట. ఇంతకుముందు ఈ బావికి ఆరు గిలకలు ఉండేవిట. షడ్రుచులు, ఒక్కొక్క చేదలోంచి తోడుతుంటే ఒక్కొక్క రుచి వచ్చేదిట ఒక్కొక్క గిలక వైపు నుంచి. కానీ ఇప్పుడు అన్నీ కలిపి ఒకటే చేసేసారని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారండి. ఇక్కడ నీళ్లు తాగి బాటిల్స్తో తెచ్చుకున్నాం అనమాట మేము. కొంచెం మందులాగా, అంటే ఒక మనం ఇది తాగుతాం కదా టానిక్స్, అలా కొంచెం తాగితే ఏదన్నా అనారోగ్యాలు ఉంటే పోతాయని చెప్పేసి భక్తుల నమ్మకం అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారనమాట. చూడండి, ఇలా కూర్చుని పురోహితులందరూ కూడా జపాలు చేస్తూ ఉంటారనమాట.
దక్షేశ్వర్,
చాలా పెద్ద ఆలయం అండి.
దక్షేశ్వర్ మహాదేవ్,
లోపల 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 లోపలికి చిన్న చిన్న శివలింగాలు అయితే కనీసం ఒక ముప్పై నలభై లింగాలు చూసాం ఈ లోపల.
మార్కండేయ మహాదేవ్,
చాలామంది పురోహితులు కూర్చుని ఈ శాంతులు ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట.
గౌతమేశ్వర మహాదేవ్.
చూసారా ఎన్ని లింగాలో, అసలు ఎంత పెద్ద ఆలయమో ఇదైతే. ఇక్కడ మార్కండేయుడు ప్రతిష్ఠించిన మహాదేవ్ లింగం ఉందండి. అలాగే లోమతేశ్వర మహాదేవ్ లింగము, కాళేశ్వర మహాదేవ్ లింగం, ఇలా పేర్లు ఉంటాయన్నమాట. వాళ్ళు వాళ్ళు ప్రతిష్ఠించిన లింగాలని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అక్కడ మృత్యుంజయ బావి దగ్గర నుంచి నీళ్లు తీసుకుని మనం ఇక్కడ ఇష్టమైన లింగాలకు వెళ్ళి అలాగా అభిషేకం చేసుకోవచ్చండి. ఇక్కడ ఎక్కడ కూడా రిస్ట్రిక్షన్స్ లేవు ఈ ఇలాంటి గుళ్ళల్లో. మనము బాటిల్తో నీళ్ళు ఇంటికి తెచ్చుకోవచ్చు, అలాగే అక్కడ కూడా అభిషేకాలు చేసుకోవచ్చు అనమాట. ఆలయం చూడండి మొత్తం అంతా ఒకసారి మీరు కూడా చూడండి. ఈ బావిలో ఎప్పటికప్పుడు అలా తోడుతూ ఉంటే ఊరుతూ ఉంటాయట.
భలే స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్ళు.
మనకి బిస్లరీ వాటర్ కూడా పనికిరావండి, అంత స్వచ్ఛంగా ఉన్నాయన్నమాట. చాలా ప్యూర్ వాటర్ ఇక్కడ.
తోడి వాళ్ళు పోస్తూ ఉంటారు.
మా కాశీయాత్ర అంతా కూడా ఏడు ఎపిసోడ్స్లో, ఏడు బ్లాగ్స్లో మీతో షేర్ చేసుకున్నానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. విశాలాక్షి అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు, అలాగే ద్వాదశాదిత్యులు, గంగాహారతులు, ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన రీసెంట్ వీడియోస్లో అన్నీ ఉన్నాయండి, ఒకసారి చూడండి. కాశీ వెళ్ళొచ్చిన అంత ఫీలింగ్ ఉంది అని చెప్పి మా ఫ్రెండ్స్ అందరు చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ ధన్వంతరి ప్రతిష్ఠించిన మహాలింగం కూడా ఉందండి. ధన్వంతరేశ్వర మహాలింగం అంటారట దాన్ని. కొన్ని వందల వేల లింగాలు చూసుంటాం అనమాట ఈ పది రోజుల్లో. చాలా పెద్ద పెద్ద లింగాలే చాలా ఎక్కువ ఉన్నాయి. చిన్న చిన్నవి కూడా అలా ప్రతిష్ఠించినవి కొన్ని ఉన్నాయి, స్వయంభూ లింగాలు కొన్ని ఉన్నాయి. ఇలా చూసుకుంటూ చూసుకుంటూ మొత్తం కూడా ఈ పది రోజులు కూడా శివనామస్మరణలో కార్తీక మాసంలో ఇలా గడపడం అనేది కూడా ఆ పరమశివుడి అనుగ్రహంగా భావించామండి. కాశీ వెళ్ళిన దగ్గర నుంచి కూడా మేము ఇక్కడికి రావాలని అనుకుంటున్నాము. ఏ రోజుకి ఆ రోజు పక్క నుంచి వెళ్తున్నాము అంటే ఇంకో ఏదో చూడాలి, ఇంకో ఏదో చూడాలని.
వృద్ధ కాళేశ్వర మహాదేవ్,
ఇంకా ఇన్నాళ్ళకి వెళ్ళే ముందు రోజు అది కూడా మాకు ఈ టైంలో అయినా రాగలిగాము అని చెప్పి సంతోషపడ్డాం అనమాట. ఇక్కడికి కంపల్సరీ వెళ్ళాల్సిందేనటండి కాశీయాత్రలో, ఇది కూడా ఒక భాగమేట. మిగతావన్నీ ఎలా అయితే ముఖ్యంగా చూడాలో ఇది కూడా చాలా ముఖ్యమైన ప్లేస్ అని చెప్పి తర్వాత మాకు తెలిసిందనమాట. వెళ్ళిన తర్వాత అయ్యో వెళ్ళకపోతే ఎంత మిస్ అయిపోయే వాళ్ళమో అనిపించింది. ఈ ప్లేస్లో కాసేపు కూర్చుని మృత్యుంజయ మంత్రం అవన్నీ కూడా బాగా చదువుకోవాలి. చదువుకొని ఇక్కడ శివనామ స్మరణ చేసుకున్న తర్వాత అక్కడ బావిలో తీర్థం తాగి వీళ్ళందరికీ చక్కగా ఇక్కడున్న గురువు గారులందరికీ అర్చకులందరికీ కూడా నమస్కారాలు చేస్తూ కొంత దక్షిణలు ఇచ్చుకుంటూ అలాగే లోపలున్న లింగాలన్నీ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. భగవంతుడు ఎప్పుడు ఎవరిని ఎలా కలుపుతాడో మనకు తెలియదు కదండి. ఇక్కడికి మాలానే దర్శనానికి వచ్చారనమాట జయశ్రీ అని చెప్పేసి. వాళ్ళు చాలా పెద్ద వివిఐపీస్. వాళ్ళ మదర్ని తీసుకుని తను వచ్చారనమాట. ఇక్కడ మాకు కలిశారు. వాళ్ళు చాలా క్లోజ్ అయిపోయారనమాట కొంచెం సేపట్లోనే. వాళ్ళతో పాటుగా మళ్ళీ విశ్వనాథుని దర్శనానికి వెళ్ళామండి. వివిఐపీస్ దర్శనంలో చాలా బాగా దర్శనం అయింది. చాలా దగ్గరగా తీసుకెళ్లారనమాట మమ్మల్ని. అది కూడా విశ్వనాథుడి లీలగా భావించామండి. ఇదంతా అయిన తర్వాత ఇంకా అప్పుడు మేము కామాఖ్య అమ్మవారి ఆలయానికి వచ్చామన్నమాట.
ఆహా, అస్సాంలో కామాఖ్య అమ్మవారు.
ఇది మా మామయ్య వాళ్ళు ఉంటున్న ప్లేస్కి చాలా దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి.
అదే అక్కడ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి చూసారు, చూడలేదు.
ఇక్కడ ఏంటంటే అస్సాంలోని కామాఖ్య అమ్మవారి ఆలయం ఉంది కదా, దానికి నమూనా ఆలయం.
అస్సాంలో అమ్మవారు.
ప్రతి ఒక్క శక్తిపీఠము అలాగే జ్యోతిర్లింగాలు మన దేశంలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో వాటన్నిటికీ కూడా నమూనా ఆలయాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. అక్కడ స్వయం స్వయంభుగా వెలిసిన దానికంటే కూడా ఇక్కడ కాశీలో ప్రతిష్ఠ చేసినవన్నమాట ఇవన్నీ. ఈ కాశీలో ప్రతిష్ఠ చేయటం వల్ల ఏంటంటే అక్కడికంటే పది రెట్లు ఎక్కువ శక్తివంతంగా ఉంటాయి అని చెప్పి అక్కడ వాళ్ళందరూ చెప్పారండి. అమ్మవారి ఆలయాల ముందు చక్కగా మందార మాలలు, బంతి మాలలు, చామంతి మాలలు అన్నీ అమ్ముతూ ఉంటే మేము మందార మాలలు తీసుకున్నాము. ఇక్కడ పరమశివుడు కూడా పక్కన ఉండి అమ్మవారిని అలా చూస్తున్నట్టుగా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఆలయము. ఇక్కడ కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారట. అక్కడ అస్సాంలో కామాఖ్య అమ్మ అమ్మవారి ఆలయం ఎలా ఉంటుందో సేమ్ అదే నమూనాతో ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. అక్కడ కూర్చుని కాసేపు చిన్న చిన్న స్తోత్రాలు అవి చదువుకున్న అమ్మవారి స్తోత్రాలు అవి మా అత్తయ్య ఈ గుడి గురించి చాలా క్లియర్గా వివరించారండి. ఇక్కడ కృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఉందండి. ప్రతి ఆలయంలో కూడా ఒక జ్యోతిర్లింగం ఉంటూ ఉంటుందన్నమాట. అలాగే ఈ కామాఖ్య అమ్మవారి ఆలయంలో కూడా జ్యోతిర్లింగం చక్కగా చాలాసేపు ఇక్కడ ఉండి అన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా మీతో అందరితో షేర్ చేసుకోవాలి. ప్లస్ మేము కూడా కంటి నిండా అంత దూరం వెళ్ళాం కదా, అన్నీ చూసుకోవాలని చెప్పేసి చాలాసేపు ఇక్కడే గడిపేసాం అన్నమాట.
ఇక్కడ కామాఖ్య అమ్మవారి దర్శనాలు అవన్నీ అయిన తర్వాత అక్కడ చాలాసేపు అలా కూర్చుని పోయి శక్తిపీఠాల గురించి మా అత్తయ్య కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అవన్నీ అయిన తర్వాత ఆ దగ్గరలోనే ఉన్న భట్టు భైరవ ఆలయానికి వెళ్ళామండి. అంటే కాశీలో మొత్తం ఎనిమిది భైరవ ఆలయాలు ఉన్నాయట, స్వయంభూగా వెలిసిన ఆలయాలు. ఇది ఈ ఈ ఎనిమిది ఆలయాల్లో ఒక ఆలయం అనమాట. ఆల్రెడీ మనం ముందుగా క్షేత్రపాలకుడైన కాలభైరవ ఆలయానికి నేను లాస్ట్ వీక్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, కంపల్సరీ వెళ్ళాలని. ఎనిమిది భైరవ ఆలయాల్లో ఇక్కడ ఉన్న భట్టు భైరవ ఆలయం కూడా ఒకటి అనమాట. ఇక్కడ భైరవుడికి కూడా ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు, హోమాలు అవన్నీ కూడా చాలా బాగా జరుగుతూ ఉంటాయండి. కాశీ వచ్చిన ప్రతి వాళ్ళు కూడా అష్టభైరవ ఆలయాలని దర్శించాలి అంటే ఇక్కడ కూడా భట్టు భైరవ ఆలయానికి కూడా కంపల్సరీ వచ్చి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. కాశీ యాత్ర అంటే ఏదో ఒక్క రోజులో, ఐదు రోజుల్లో, తొమ్మిది రోజుల్లో అంటారు కానీ అన్నీ కవర్ చేయలేమండి. అసలు చాలా చూడని ప్రదేశాలు మిగిలిపోయినాయి. ఏవో మేమైతే ఒక టూ పర్సెంట్ చూసామేమో అని అన్నారు మా మావయ్య. అసలు చాలా చాలా ఉన్నాయట ఇక్కడ చూడవలసినవి. ఒక నెల రోజులు, రెండు నెలలు ఉండటానికి వస్తే అప్పుడు ఇవన్నీ మెల్లగా కొంచెం ఒక కొంతవరకు కవర్ చేసుకోవచ్చు అని మా పెద్దవాళ్ళు చెప్పారండి. ఇలా కాశీలో ఉన్న ఎనిమిది భైరవాలయాలు కూడా చూడటానికి ప్రత్యేకించి ఒకరోజు వెళ్తే బాగుండేది. మాకైతే టైం సరిపోలేదండి. ప్రత్యేకించి చక్కగా వెళ్ళి కంటి నిండా అన్ని ఆలయాలు చూసుకుని రావాలి అని కూడా సంకల్పం చేసుకుని వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఈ ఆలయంలో ఒక పక్కగా కూర్చుని భైరవాలయాల్లో కాలభైరవాష్టకం చదువుకుంటే చాలా మంచిదని మన మా అత్తయ్య వాళ్ళు చెప్పటంతో అక్కడ కూర్చుని చాలామంది చదువుతూ ఉంటారు. వాళ్ళతో పాటుగా మేము కూడా చదువుకున్నాం అన్నమాట కాలభైరవాష్టకం. ఇంకా భట్టు భైరవ ఆలయం నుంచి అక్కడికి కొంచెం దూరంలో ఒక ఒక ఫైవ్ మినిట్స్ వాక్ ఉంటుంది. అక్కడ వైద్యనాథ ఆలయం అని ఉందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. అంటే పాట్నాలో ఉన్న మెయిన్ వైద్యనాథ ఆలయానికి నమూనా ఆలయం అనమాట. ఎక్కడెక్కడ ఏ జ్యోతిర్లింగాలు ఉన్నాయో అన్నీ కూడా కాశీలో ఉండటం వలన వాటికి ఆ ఆలయాలు ప్రతిష్ఠించినవే అయినా సరే ఆ లింగాలు వాటికి పది రెట్లు పదిహేను రెట్లు ఎక్కువ శక్తి ఉంటుంది అని చెప్పి అక్కడ పురోహితులు పెద్దవాళ్ళు వాళ్ళందరూ చెప్పారండి. ఇక్కడ కూడా ఒక బావి ఉంటుందన్నమాట. వైద్యనాథ ఆలయంలో కూడా ఒక బావి ఉంటుంది. అక్కడ నుంచి నీళ్లు తోడి ఇక్కడున్న వైద్యనాథేశ్వరుడికి అభిషేకం చేసి ఆ తీర్థాన్ని అందరికీ ఇస్తారనమాట. దీనివలన కూడా చాలా భయంకరమైన రోగాలు తగ్గిపోతూ ఉంటాయని భక్తులు వచ్చి ఇక్కడ తీర్థాన్ని తీసుకుని వెళ్తూ ఉంటారనమాట.
ఎక్కడెక్కడి నుంచో మేము ఇక్కడికి
సాయంత్రం పూట వెళ్ళామండి. అయితే అక్కడ వాళ్ళందరూ చెప్పారు, మీరు ఉదయం గనక ఏడు గంటల సమయంలో వస్తే చక్కగా మీరు ముట్టుకుని స్వామికి అభిషేకం చేసుకోవచ్చు, మీరు రండి అని చెప్పారు. అందుకని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ మా వారు వెళ్ళి చక్కగా అభిషేకం చేసుకుని స్పర్శ దర్శనం చేసుకుని ఆ తీర్థం తీసుకుని రావటం జరిగిందండి. ప్రతి చోట కూడా ఇట్లాగా స్పర్శ దర్శనాలు, అభిషేకాలు ఇలా చేసుకోవటం, స్వయంగా చేసుకోవటం చాలా తృప్తిగా ఆనందంగా ఉంటుంది కదండి. ఇదంతా కూడా ఆ పరమశివుడి అనుగ్రహంగా భావించి చాలా ఆనందించామండి. వెళ్ళిన ప్రతి చోట కూడా మాకు మంచి మంచి అనుభవాలు, మంచి మంచి అభిషేకాలు చేసుకుని రావటం జరిగిందనమాట. అసలు కాశీ అని పేరు తలుచుకుంటేనే పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి, ముక్తికి పుట్టినిల్లు కాశీ అని చెప్పేసి చిన్నప్పుడు పెద్దవాళ్ళంతా చెప్పుకుంటుంటే వింటూ ఉండేవాళ్ళం. అలాంటిది వెళ్ళటం అనేది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, మేమేనా అనిపిస్తుంది అనమాట. తొమ్మిది రోజులు ఎవరైతే కాశీలో నిద్రిస్తారో వారి జన్మలన్నీ తరిస్తాయని చెప్పేసి, మళ్ళీ తొమ్మిది నెలలు తల్లి గర్భంలో ఉండవలసిన అవసరం లేదు కాబట్టి ఏమన్నా పాపాలు మనకి తెలిసి తెలియకుండా కొన్ని ఏవో చేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి ఇక్కడ పెద్దవాళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారండి. ఇదండి ఈరోజు వీడియో. నేను అక్కడే వీడియోలన్నీ చేసుకున్నాను, కానీ ఈ లాస్ట్ వీడియో మాత్రం చాలా ముఖ్యంగా సపరేట్గా చేద్దాము, చాలా ముఖ్యమైన వీడియో ఇది కూడా అని చెప్పేసి నేను చేయలేకపోయాను అనమాట. కొంచెం టైం లేక, అంటే రిటర్న్ అయిపోతున్నాం కదా, అన్నీ సర్దుకోవటం వాటి వలన కొంచెం కుదరక చేయలేదన్నమాట. మా కాశీయాత్ర మొత్తం బ్లాగ్స్ లాగా ఒక సెవెన్ బ్లాగ్స్ పెట్టాను, మీ అందరితో షేర్ చేసుకున్నాను. మీకు వీలున్నప్పుడే ఒక్కొక్క బ్లాగ్ చూసి మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేయండి. అలాగే మా అత్తయ్యతో పాటలు పాడించి ఒక వీడియోలో రెండు పాటలు, ఒక వీడియోలో ఐదు పాటలు పాడించి మీతో షేర్ చేసుకున్నానండి. అందరు కూడా చాలా మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు. మా అత్తయ్య చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఫస్ట్ పాడటానికి కొంచెం ఇబ్బంది పడ్డారు, తర్వాత ఇట్లాగా అందరికీ నచ్చుతాయి అత్తయ్య ఇప్పుడు ఈ పాటలు లేవంటే చక్కగా పాడి మీతో షేర్ చేసుకున్నారనమాట. చాలా సంతోషంగా ఉందండి. మీ అందరు బాగా ఆదరిస్తున్నారు ఆ వీడియోస్ని, పాటల్ని. అలాగే ఈ కాశీ వీడియోస్ అన్నీ కూడా చూసి మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి.
పాట్నా వైద్యనాథ్ కంటే ఇక్కడ పదిహేను రెట్లు పవర్ కాశీ స్థల మహిమలతో.
కాశీలో ఉండటం వలన
ఆ, అది ఇంకా నేను జ్యోతిర్ పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ
ఆ, సోమనాథు, శ్రీశైల మల్లికార్జునం, ఉజ్జయిని అన్ని పన్నెండు ఉన్నాయి. ఉజ్జయిని మహాకాళేశ్వరు, ఓంకార అమరేశ్వరం, త్రిజున్యాం వైద్యనాథం, కాకిన్యాం భీమశంకరం, సేతు బంధేతు రామేశం నాగేశం దారికాం వారణాం శాంతి విశేషం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేషు కేదారం విశ్వేశం విశాలి.
గౌతమీ తటే హిమాలయేషు కేదారం ఘృష్ణేశం చ విశాలి ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నరః కృతం పాపం స్మరణేన వినశ్యతి.
ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాత్ పఠేన్ నరః సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఈయన వైద్యనాథ్కి జై, పరమేశ్వర్ కో జై.
అక్కడి నుంచి వచ్చేటప్పుడు మా మామయ్య గారి ఇంటి దగ్గర ఒక బాబా ఆంజనేయ స్వామి గుడి ఉందన్నమాట. ఇద్దరు కలిసిన చిన్న గుడి ఉంటుంది. అక్కడ హారతి చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉందని మీతో షేర్ చేస్తున్నాను.
కాశీలో అద్భుతమైన మా యాత్ర అనంతరం ఇంక మళ్ళీ హైదరాబాద్ వచ్చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలన్నీ కూడా మీరు మీకు తీరిగ్గా ఉన్నప్పుడు చూడండి, చాలా డీటెయిల్డ్గా మీతో షేర్ చేసుకున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో వీడియోస్ చూసి మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్పై అభిప్రాయాన్ని మాత్రం కమెంట్స్లో తప్పకుండా తెలియజేయాలండి. ఎందుకంటేనే నాకు మీకు మీరు తెలియజేస్తేనే కదా నాకు నేను ఎలా చేస్తున్నాను ఏంటి ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలా ఏంటనే విషయం తెలిసేది. లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాతో కమెంట్స్లో తెలియచేయండి అని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నానండి. Thank you for watching. ఓం నమః శివాయ.